Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే మన సిస్టర్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నమాట. ఇది వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకు ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుందన్నమాట. ఎందుకంటే మన సిస్టర్స్ ఎప్పుడు అడుగుతూ ఉంటారు, అక్క మాకు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ అనేది టూ త్రీ టైమ్స్ పోయిందక్క, సో ప్రెగ్నెన్సీ మళ్ళీ ఎప్పుడు వస్తుంది అక్క, ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలక్క చెప్పండి అని అడుగుతూ ఉంటారు మన సిస్టర్స్ ఎప్పటికీ కూడా. సో అలాగే నేను అంతకుముందు ఒక వీడియో అయితే షేర్ చేశాను ఫర్టిలైజేషన్ గురించి. ఆ ఫర్టిలైజేషన్స్ కింద చాలామంది కామెంట్స్ అయితే చేశారన్నమాట, అక్క టూ త్రీ ఇయర్స్ అవుతుంది మాకు మ్యారేజ్ అయ్యి పిల్లలు లేరు, త్రీ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి పిల్లలు లేరు, ఫోర్ ఇయర్స్ అవుతుంది, టెన్ ఇయర్స్ అవుతుంది అక్క, బ్లెస్ చేయండి అక్క, ఇలా చాలామంది కామెంట్స్ చేశారన్నమాట. నాకు ఆ కామెంట్స్ చూసినాక చాలా అంటే చాలా బాధ వేసేసింది. సో ఇంతమంది ఉన్నారా అసలు పిల్లల కోసం ఎదురు చూసేవాళ్ళు, వాళ్ళు నిజంగా ఎంత టెన్షన్స్ పడుతున్నారు అని చాలా చాలా బాధేసింది అన్నమాట. సో నేను అప్పటి నుంచి కూడా ఈ వీడియో అయితే షేర్ చేయాలి చేయాలి అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే నా ఫ్రెండ్ యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో తను నాకు చాలా చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మధ్యనే ఫోన్ చేసేసి తను కన్సీవ్ అయిందని చెప్పింది. ఎందుకు అందరికీ ఇది గుడ్ న్యూస్ అంటే డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇది చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే దాదాపుగా పది సంవత్సరాల తర్వాత తను ఇప్పుడు కన్సీవ్ అయిందన్నమాట. సో తను ఇప్పుడు ప్రెగ్నెన్సీ హ్యాపీగా సేఫ్గా సాగుతుందన్నమాట. సో తను చాలా చాలా మెడిసిన్స్ యూజ్ చేసింది. సో మెడిసిన్స్ ఇక తన వల్ల కాదని ఆఫ్ చేసిన తరువాత కొన్ని రోజుల తర్వాత తను ఎలాంటి మెడిసిన్స్ వాడకుండానే కన్సీవ్ అయిందన్నమాట. ఎందువల్ల కన్సీవ్ అయింది అంటే ఒక బెస్ట్ అండ్ బెస్ట్ టిప్ వల్లనే తను కన్సీవ్ అయింది. అది మీకు నేను డెఫినెట్లీ చెప్తాను, మీరు ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళి సో నేను ఎందుకు పదే పదే ఎందుకు చెప్తుంది అక్క బెస్ట్ టిప్పు బెస్ట్ టిప్ అని ఎందుకు చెప్తుంది అక్క అని మీరు అనుకోవచ్చు. సో ఎందుకని అంటే సో నా ఫ్రెండ్కి టెన్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి, మా అందరికంటే ముందే తనకి మ్యారేజ్ అయింది. టెన్ ఇయర్స్ తర్వాత అంటే వాళ్ళది మేనరికం మ్యారేజ్ అన్నమాట. అంటే వాళ్ళ మేనత్త వాళ్ళ కొడుకునే ఆ అమ్మాయి మ్యారేజ్ చేసేసుకుంది, మేనరికం మ్యారేజ్. సో వన్ ఇయర్ తర్వాత వాళ్ళు ఎలాంటి ప్రెగ్నెన్సీ గురించి ఆలోచించలేదు. వన్ ఇయర్ తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూడడం స్టార్ట్ చేశారన్నమాట. సో ఆ మెడిసిన్స్ వాడడం స్టార్ట్ చేసేసారు. ఆ మెడిసిన్స్ వాడుతూ ఉంటే టూ త్రీ టైమ్స్ కన్సీవ్ అయింది. అయిన తర్వాత ఏమైందంటే తనకి మేనరికం మ్యారేజ్ వల్లనో సంథింగ్ ఎందువల్లనో కానీ బేబీ యొక్క గ్రోత్ సరిగ్గా లేదు, హార్ట్ సరిగ్గా లేదని టూ టైమ్స్ అయితే తనకి అబార్షన్ అయితే అయిపోయిందన్నమాట. సో ఆ తర్వాత కూడా తనకి ఇలా మెడిసిన్స్ వాడుతూ ఉంటే అందులోనే పీసీఓడి ప్రాబ్లం కూడా వచ్చింది. పీసీఓడికి కూడా మెడిసిన్స్ వాడింది.
సో ఇరెగ్యులర్ పీరియడ్స్ స్టార్ట్ అయినాయి. సో మనకి పీసీఓడి వస్తే మా మామూలుగా ఇరెగ్యులర్ పీరియడ్స్ వస్తూ ఉంటాయి. సో దానికి కూడా తను ట్రీట్మెంట్ తీసుకుంది, దానికి కూడా క్లీన్ చేయించుకుంది. సో మెడిసిన్స్ వాడుతూ ఉంది అన్నమాట. సో ఆ మెడిసిన్స్ వాడి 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 తన బాడీ చేంజ్ అయిందని నాకు ఒకసారి కాల్ చేసి చెప్పింది అన్నమాట. ఇంకా నా వల్ల అవ్వడం లేదు, సో నేను మెడిసిన్స్ వాడి వాడి నా బాడీ కూడా నేను చేంజ్ అయిపోతున్నాను, ఇక నా వల్ల కాదు అనేసింది అన్నమాట. సో నేను అప్పుడు చెప్పాను ఏంటంటే, సో ఓకేరా నువ్వు ఆ మెడిసిన్స్ యూజ్ చేయకపోయినా పర్వాలేదు, బట్ ఏంటంటే మనకి న్యాచురల్గా ఉంటాయి కదా, సో మనకి ఏ టాబ్లెట్స్ ద్వారా మనకు ఎలాంటి ఎలాంటి తీసుకుంటామో మన బాడీకి మనము ఫుడ్ ద్వారా కూడా అలాంటివి తీసుకోవచ్చు, ఫస్ట్ ఇవి కూడా యూజ్ చేయని చెప్పినాను. సో అవి కూడా తను ట్రై చేసిందంట. మామూలుగా మొలకలు నానబెట్టుకొని తినడం, బాదం పప్పు తినడం, ఇలా న్యాచురల్గా అన్ని ఫుడ్స్ ట్రై చేసేసింది. ఇంకా నేను కూడా ఎక్కువగా తనతో కాంటాక్ట్లో లేనన్నమాట. సో తన ఫోన్ నెంబర్ పోయింది, ఊరుకున్నాను. ఇంకా కొన్ని రోజుల తర్వాత రీసెంట్గా తను నాకు కాల్ చేసి చెప్పింది అనమాట. So I'm conceive, so five months pregnant అని చెప్పింది అనమాట. సో I'm shocked, ఏంటి ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీనమ్మా నాకు చెప్పలేదు ఏంటి అసలు అంటే, సో ఇంకా అసలు ఇది నిజంగా నాకు కూడా తెలియదురా, ఫోర్ మంత్స్ తర్వాత నాకు తెలిసిందని చెప్పింది అనమాట. సో అలా ఎలా జరిగింది అంటే, సో మళ్ళీ మెడిసిన్స్ యూజ్ చేసావా అని అన్నాను. సో తను నాకు చెప్పినాక నిజంగా ఇది నిజమే అనిపిస్తుంది. అది ఏంటంటే, సో ఎప్పుడైనా కూడా, సో ఎవరు కూడా ఈ వీడియోలో కొన్ని కొన్ని పాయింట్స్ అసలు తప్పుగా ఎవరు అనుకోవద్దు. ఏంటంటే కొన్ని ఉమ్మడి ఫ్యామిలీస్లలో ఎంత ఐకమత్యంగా ఉంటామో కొన్ని మెంటల్ టెన్షన్స్ కూడా ఉంటాయి, కొంత కొన్ని మెంటల్ ప్రెజర్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఎవరు తప్పుగా అనుకోవద్దు, అందరు అలానే ఉంటారని కాదు. కొంతమంది ఫ్యామిలీస్లలో డెఫినెట్లీ కొంచెం కోడల్ని చిన్న చూపు చూడడం కానీ, ప్రతి అమ్మాయికి కూడా పెళ్ళికి ముందు పెళ్ళి తర్వాత లైఫ్ చాలా చేంజ్ అవుతుంది. ఎందుకంటే మనం అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా అయినా ఉండొచ్చు, అత్త వాళ్ళ ఇంట్లో అలా ఉండడానికి ఉండదు. డెఫినెట్లీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు ఏ ఏదో డెఫినెట్లీ ఎక్కడో చిన్న చిన్న దగ్గర గొడవలు అవుతూ ఉంటాయి. సో కొంతమంది అతి సెన్సిటివ్ పర్సన్స్ ఉంటారన్నమాట. అమ్మాయిలు కొంతమంది ఎక్కువ అతి సెన్సిటివ్ ఉంటే ఏమవుతుందంటే చిన్న చిన్న వాటికి కూడా అతిగా టెన్షన్ పడిపోయి చాలా బాధపడిపోయి ఉంటారనమాట. సో ఇంకా కొన్ని కొన్ని ఫ్యామిలీస్లలో మామూలుగా తోడికోడలు అలా ఉంటే కూడా ఎవరైనా మన గురించి కొంచెం ఏమైనా సమ్ ఏమైనా మనస్పర్ధలు వస్తే మన గురించి వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవడం, అలాంటివి వినడం, అలాంటివి వినడం వల్ల మనకి మెంటల్ ప్రెజర్ రావడం, అయ్యో నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారా, mental pressure, first of all mental pressure అనేది ఉంటుంది. చాలా చాలా మంది ఆ ఫ్యామిలీస్లలో ఇవే జరుగుతున్నాయి అన్నమాట. సో అలాగే ఇలా మెడిసిన్స్ వాడుతూ ఉంటే పిల్లలు కలగకపోవడం, సో ఇంకా పిల్లలు కలగటం లేదని వెనుక నుంచి కొన్ని మాటలు అనడము, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకొంతమందికి హస్బెండ్స్ మంచి వాళ్ళైతే హ్యాపీ, ఇంకొంతమంది కొంచెం వేరే బిహేవియర్ ఉన్న వాళ్ళకైతే అసలు నీకు పిల్లలు కడగ కలగడం లేదు, నువ్వు గొర్రెలు, ఇలాంటి నిందలు కూడా వేస్తూ ఉంటారు మగవాళ్ళు కూడా. సో అత్త వాళ్ళు కానీ మామ వాళ్ళు కానీ ఎవరి ఆడపడుచులు ఎవరైనా ఇలా ఉండి ఇలాంటి మాటలు అంటే వీళ్ళు ఎంత మెడిసిన్స్ వాడుతున్నారో, ఎంత ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారో అంత మెంటల్ ప్రెజర్ వల్ల సో ప్రెగ్నెన్సీ అనేది మనకి రాకుండానే పోతుందన్నమాట. సో అందుకే తను సరే నేను తన పర్సనల్ విషయాన్ని నేను మీకు షేర్ చేయాలనుకోవట్లేదు, బట్ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని టెన్షన్స్ వల్ల తనకి ఇన్ని రోజులు వస్తే ప్రెగ్నెన్సీ అయితే రాలేదు. వాళ్ళ హస్బెండ్ చాలా అంటే చాలా మంచివాడు. సో తనకు అర్థమైపోయింది, సో తను కొంచెం మెంటల్గా బాగా డిస్టర్బ్డ్గా ఉంది అనేసి సో ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి అయితే తీసుకెళ్లారన్నమాట. సో చా సైకియాట్రిస్ట్ వాళ్ళది ఎట్లుంటుంది అంటే డెఫినెట్లీ ఆ యొక్క కేసు పట్టారు అంటే ఖచ్చితంగా వాళ్ళ మెంటల్ని సెట్ చేసేదాకానే వాళ్ళు వదిలిపెట్టరన్నమాట. సో డెఫినెట్లీ వాళ్ళు అలా అలా ఉంటుంది వాళ్ళ ట్రీట్మెంట్ అనేది. సో మనం మనం ఎంత పొల్యూట్ చేసుకున్నామో మన మైండ్ని అంత ఫ్రెష్ చేసి పంపిస్తారన్నమాట. సో ఒక్క రోజులో అది చేసే పని కాదు, వాళ్ళు మన మైండ్ సిట్రైట్ అయ్యే వరకు కూడా వాళ్ళు మనకి ఎప్పుడు కాంటాక్ట్ అవుతూ ఉంటారన్నమాట. సో తను కూడా అదే జరిగింది. సో పర్సనల్గా వాళ్ళ హస్బెండ్ తీసుకెళ్ళి సైకియాట్రిస్ట్ చూపించాడనమాట. చూపిస్తే సో తనకి ఏ ప్రాబ్లం అయితే ఉందో దాన్ని సాల్వ్ చేయడానికి తనని మెంటల్గా చాలా చాలా ప్రిపేర్ చేశాడన్నమాట సైకియాట్రిస్ట్. అంటే తనకి ఎందుకు ఏ ప్రాబ్లం వస్తుంది, ఎందుకు టెన్షన్స్ పడుతుంది, ఇంట్లో ఏం గొడవలు ఉన్నాయి, అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి నువ్వు అవి అసలు పట్టించుకోవద్దు. సో నీకు ఎవరైతే నచ్చరో వాళ్ళని వదిలేసేసాయి. సో నీ గురించి ఎవరు ఎక్కువగా మాట్లాడి ఇబ్బంది పెడుతున్నారో సో వాళ్ళ గురించి అసలు పట్టించుకోకు, వాళ్ళని ఇంటూ పాయింట్ చేసేసాయి, వాళ్ళు నీ లైఫ్లో లేరనుకో, ఇలాంటివి అన్నీ చాలా చెప్పారట. సో అలా ఎలాంటి మెడిసిన్స్ వాడకుండానే కన్సీవ్ అయిపోయిందంట. సో కన్సీవ్ అయినాక కూడా సో నేను ప్రెగ్నెన్సీ అయ్యానని తను అసలు తనకు తెలియదంట. ఎందుకంటే ఆల్రెడీ ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయనేసి అనుకుందంట కదా. సో ఇరెగ్యులర్ పీరియడే, సో ఇంకా అది ఎప్పుడో వచ్చేస్తుంది పోతుంది, ఈ మెడిసిన్స్ వాడడం ఎందుకు, అది రాని పోని అనేసి ఇంకా ఫిక్స్ అయిపోయింది, నాకు పిల్లలు పుట్టరు అని ఫిక్స్ అయిపోయింది పాపం తను మెంటల్గా కూడా. సో కొన్ని రోజుల తర్వాత ఏమైందంట, కొంచెం సిమ్టమ్స్ అనేవి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిపోయినాక సిమ్టమ్స్ అనేవి బయటపడతాయి కదా, కొంచెం నీరసంగా కాళ్ళు లాగడం ఇలాంటివి జరుగుతున్నాయంట. సో ఏం చేసిందంటే వాళ్ళ హస్బెండ్కి చెప్తే సమ్ మెడికల్ షాప్లో కొన్ని ప్రోటీన్ పౌడర్స్ అలా తీసుకొస్తే అవి తీసుకోగానే కొంచెం తగ్గిపోయిందట. బట్ ఇంకొంచెం నీరసంగా అనిపించడం ఏదో సంథింగ్ అనిపిస్తుందంట. అప్పటికి త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిందంట. త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో వాళ్ళ హస్బెండ్ అన్నాడంట, అసలు త్రీ మంత్స్ నుంచి పీరియడ్ రాలేదు కదా, ఒకసారి చూ టెస్ట్ చేయించుకుందామంటే ఇంకా తను ఆల్రెడీ ఇలాంటివన్నీ చూసి చూసి మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి లేదు లేదు నేను చూయించుకోను, ఎందుకంటే నాకు కన్సీవ్ కాలేదు, ఇది జస్ట్ మామూలుగా ఇరెగ్యులర్ పీరియడ్ నేను చేయించుకొని నీరసం వల్ల నాకు ఇలా అనిపిస్తుంది, ఫుడ్ సరిగ్గా తినడం లేదు కదా అని ఇట్లా తనే అట్లా చెప్పేసుకుందట. బలవంతంగా హాస్పిటల్కి తీసుకెళ్ళాడట వాళ్ళ హస్బెండ్. తీసుకెళ్ళిన తర్వాత టెస్ట్ చేయించుకో అంటే నేను చేయించుకోను అంటుందట. సో అన్నప్పుడు ఇంకా ఆయనే వెళ్ళి డాక్టర్తో ఒకసారి మీరు చెప్పండి మేడం టెస్ట్ చేసుకొని అంటుంది. తను మెంటల్గా బాగా డిస్టర్బ్ అవ్వడం వల్ల మళ్ళీ భయపడుతుంది, ఒకవేళ కన్సీవ్ కాదు ఎలాగో అని ఫిక్స్ అయిపోయింది, ఒకసారి మీరు టెస్ట్ అయితే చేసి చూడండి మేడం అంటే ఆమె రిక్వెస్ట్ చేసేసి కొంచెం బెదిరించినట్టు చేసేసి టెస్ట్ చేస్తే అప్పటికి ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ అంట, బేబీ అవయవాలు కూడా ఫార్మేషన్ అయ్యాయని నవ్విందంట ఆ డాక్టర్, ఎందుకంటే వాళ్ళు కొంచెం క్లోజ్గా ఉంటారట. సో అప్పుడు ఇంకా చాలా చెప్పుకోలేని హ్యాపీనెస్ అన్నమాట. సో ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయినాక నాకు కాల్ చేసింది అన్నమాట. సో బేబీ మూమెంట్స్ గురించి కాల్ చేసింది. బేబీ మూమెంట్స్ అనేవి ఎప్పుడు ఉంటాయిరా అని అడిగింది అన్నమాట. సో నేను చెప్పాను. సో తన సో జరిగిందంతా కూడా నాకు చాలాసేపు నాతో ఫోన్ కాల్లో మాట్లాడింది. సో నాకు మన సబ్స్క్రైబర్స్ పదే పదే ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. బాగా టెన్షన్, వాళ్ళు అడిగే క్వశ్చన్స్లలో నాకు తెలిసిపోతుంది వాళ్ళు బాగా టెన్షన్ పడుతున్నారు అనేసి, చాలా బాధ అనిపిస్తుంది. అందుకే నేను ఇలాంటి వాళ్ళ గురించి షేర్ చేద్దాం ఈ వీడియో అనేసి సో షేర్ చేస్తున్నాను. సో ఏంటంటే అన్నిటికీ కారణం మనం అతిగా టెన్షన్స్ పడడం అన్నమాట. సో చూసారు కదా, అన్ని సంవత్సరాలు తను మెడిసిన్స్ వాడింది, అన్నీ యూజ్ చేసింది, ఇక తన వల్ల కాదు అనుకుంది. సో ఇంకా నేను ప్రెగ్నెన్సీ కానని ఫిక్స్ అయిపోయింది. బట్ ఆ మెంటల్ టెన్షన్ అనేది ఎప్పుడైతే తనకి తగ్గిందో, ఆ ప్రెజర్ అనేది ఎప్పుడైతే తగ్గిందో వెంటనే కన్సీవ్ అయిపోయింది అన్నమాట. సో అందుకే ఏ ఆడపిల్ల కూడా ప్రెగ్నెన్సీ రాలేదని అస్సలు బాధపడకూడదు. ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తూ బాగా టెన్షన్ పడుతున్నారు. సో ఇవన్నీ కూడా మీరు మర్చిపోవాలి. సో వస్తుంది, హ్యాపీగా వచ్చేస్తుంది లేని అని మామూలుగా లైట్గా తీసుకుంటేనే మీకు అన్ని రకాలుగా బెటర్ అన్నమాట. సో సో ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళు ఖచ్చితంగా టెన్షన్ అయితే పడకూడదు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా అతిగా టెన్షన్స్ అయితే పడద్దు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజంగా జరిగింది నా ఫ్రెండ్కి. సో నేను అందుకే మీకు ఇది షేర్ చేశాను అన్నమాట. సో ఎప్పుడు కూడా మీరు ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ రావాలి రావాలి అని టెన్షన్ కూడా అతిగా పడకూడదు. సో దేవుడి దయ వల్ల డెఫినెట్లీ మీకు ఎదురు చూసే ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజులలో ఈ టెన్షన్స్, మనం తినే పొల్యూషన్స్ వల్ల కూడా మన బాడీ చాలా చేంజ్ అవుతుందన్నమాట. సో అందుకనే కొంచెం న్యాచురల్గా తీసు ఫుడ్ తీసుకుంటూ మంచిగా డైట్ మెయింటైన్ చేస్తూ అలాగే హ్యాపీగా హెల్తీగా మీరు ఈ యొక్క ప్రెగ్నెన్సీ కావాలని గట్టిగా అనుకొని టెన్షన్ని దూరం చేసుకోండి. సో అది ఎలా అనేది మీకే తెలుస్తుంది. ఎందుకంటే సో ఎలా దూరం చేసుకోవాలి, సో మీకు మీ ఇంట్లో పరిస్థితి ఏం జరిగింది, ఎందువల్ల మీరు టెన్షన్ పడుతున్నారు, ఎవరైనా ఏమైనా అంటున్నారా, సో వాటి వల్ల కూడా మీకు మెంటల్ టెన్షన్ అయితే వస్తుంది. వాటన్నిటిని పూర్తిగా అవాయిడ్ చేసేసి సో మీ హస్బెండ్ మీరు మీ కడుపులో ఇంకో పాప రావాలి రావాలని మీరు గట్టిగా అనుకుంటే డెఫినెట్లీ అవుతుంది ఫ్రెండ్స్. సో అందరికీ కూడా ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.